ఇప్పటికిప్పుడు రెడీగా లేదు కాబట్టి అన్ని శాఖల వరకు, ఒక శాఖతో కాదు అన్ని శాఖల్ని కోఆర్డినేట్ చేయాలి కాబట్టి వాటిని కోఆర్డినేట్ చేసి సంబంధిత సభ్యుడికి పంపిస్తామని తెలియజేస్తున్నాం అధ్యక్ష.
Okay, thank you. Hello
సభలో ప్రభుత్వం తాలూకా ప్రొసీడింగ్స్ కొన్ని చేస్తున్నప్పుడు, ప్రభుత్వానికి అవసరమైనప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రశ్నలు కానీ కొన్ని ఫైండింగ్స్ కానీ మనం పోస్ట్పోన్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతుంటాయి అధ్యక్ష. గత 4-5 రోజులుగా గత ఈ సెషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మేము 2 క్వశ్చన్లు అడిగాం అధ్యక్ష. ఆ 2 ప్రశ్నల్ని మీరు పోస్ట్ చేశారు అధ్యక్ష. తర్వాత సంబంధిత మంత్రి గారు కేసు గారు లేరని, ఫైనాన్స్ మినిస్టర్ గారు లేరని పోస్ట్ పోన్ అడిగారు, ఓకే అన్నాం అధ్యక్ష. మళ్ళీ పెట్టారు అధ్యక్ష, మళ్ళీ పోస్ట్ పోన్ అడిగారు, ఓకే అన్నాం అధ్యక్ష. నిన్నటి రోజున ఫైనాన్స్ మినిస్టర్ గారు పెట్టుకుని ఇవాళ నేను ఉండట్లేదు, రేపు ఉంటాను, రేపు ప్రశ్న పెట్టండి అని అడిగారు అధ్యక్ష. అయితే ఫైనాన్స్ మినిస్టర్ గారు లేనప్పుడు తప్పు కదా వారు, ఎందుకంటే గవర్నమెంట్ బిజినెస్ అనేది ముఖ్యం అధ్యక్ష. వాళ్ళ తాలూకా అవసరాలు ప్రయారిటీ తీసుకుని మిగతా కూడా తీసుకుంటే అంత అవసరం అయినప్పుడు ఒకసారి అడ్జస్ట్మెంట్ సౌలభ్యం కోసం మనం ఉంటాం అధ్యక్ష. కానీ మరి ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి ఆ క్వశ్చన్ పోస్ట్పోన్ చేశారు. రేపు ఒక్క నిమిషం, రేపు ఆ క్వశ్చన్లు దయచేసి ఇవ్వాలని ఫైనాన్స్ మినిస్టర్ గారు అవసరం ఉన్నారు కాబట్టి వారు దాన్ని యాక్సెప్ట్ చేయాలని నా మీ ద్వారా ఫైనాన్స్ మినిస్టర్ కోరుతున్నాను అధ్యక్ష.
సార్ అధ్యక్ష, తమరికి ఈ సమస్య పూర్తిగా మీ దృష్టిలో ఉంది అధ్యక్ష. నేను సభలో లేను కాబట్టి వాయిదా వేయమని అడగలేదు. ఈ రోజు సభలో రెండు సభల్లో సార్ మీకు అర్థమైంది అది, రెండు సభల్లో ఈరోజు అతి ముఖ్యమైనటువంటి ద్రవ్య వినియోగ బిల్లు వస్తా ఉంది. 4 ప్రశ్నల మీద నేను ఇక్కడే కూర్చుని అవి కూడా చివర్లో కూర్చుంటే ఆ హౌస్ లో నేను ఇవాళ అప్రాప్రియేషన్ బిల్లు ప్రవేశపెట్టడానికి సమయం సరిపోదు. దయచేసి ఈ రోజు ఉన్నటువంటి ఇప్పుడు కూడా 9, 10 ఉన్న సభ్యుల్ని కూడా చైర్మన్ గారిని నేను అనుమతి కోరి దయచేసి ముందు టేకప్ చేయండి, నేను కంప్లీట్ చేసుకుని ఆ హౌస్ లోకి వెళ్ళి అప్రాప్రియేషన్ బిల్ పాస్ చేసుకుని వచ్చి దాని మీద చర్చ జరగాలి, నేను సమాధానం చెప్పాలి, పాస్ అవ్వాలి, మళ్ళీ ఈ సభలోకి రావాలి, చర్చ జరగాలి, పాస్ అవ్వాలి. అందుకోసం తమరు అనుమతి కోరాము అధ్యక్ష. సభ్యులకి ఒక ప్రశ్న కాదు అధ్యక్ష, ఎన్ని ప్రశ్నలున్నా కూడా ఈ ప్రభుత్వం సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది అధ్యక్ష. వారు అన్నట్టు కన్వీనియన్స్, ఒక్కోసారి ఆ హౌస్ లో ప్రెషర్ ఉండొచ్చు. నేను నిన్న ఢిల్లీకి పోయి రావాల్సింది అధ్యక్ష, ఎందుకంటే మంత్ ఎండ్ ముగ్గురు సెక్రటరీలు ఒకే రోజు టైం ఇచ్చారు కాబట్టి పోవాల్సి వచ్చింది. రిక్వెస్ట్ చేశాను, తమరిని పోస్ట్పోన్ చేశారు. Thankful to you sir.
రేపు చెప్తారు కదా,
No sir, sir నేను నిన్ననే మీకు క్లారిటీ ఇచ్చాం. మేము
రేపటికి పోస్ట్ చేస్తామండి.
సార్ నిన్న సాయంత్రం.
మీరు చెప్పండి, లేదంటే వేరే ఒకవేళ మీకు ఏదన్నా బిజీగా ఉంటే కనుక వేరే మంత్రిని డెలిగేట్ చేయండి.